గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. ఈ ఏడాది చూసుకుంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో కూడా దాదాపు ఐదు మార్లు ధవళేశ్వరం ఆనకట్ట వద్ద వరద ప్రమాద స్థాయికి చేరుకున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ ఏడాది చూసుకుంటే వరదలు అయితే అత్యధికంగా ఉన్నప్పటికీ కూడా మూడవ ప్రమాద హెచ్చరిక స్థాయికి అయితే వరద ధవళేశ్వరం ఆనకట్ట వద్ద చేరుకున్న పరిస్థితి అయితే లేదు. ప్రస్తుతం గత రెండు రోజులుగా చూసుకుంటే వరద అత్యధికంగా పోటెత్తుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి భద్రాచలం వద్ద చూసుకుంటే వరద ఉధృతి యాభై మూడు అడుగుల వరకు చేరుకుని వెనక్కి తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నలభై తొమ్మిది అడుగులకు వరద నీరు చేరుకుంది. అక్కడ రెండవ ప్రమాద హెచ్చరిక ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దిగువనున్నటువంటి ప్రస్తుతం ధవళేశ్వరం ఆనకట్ట వద్ద అయితే రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. రేపు మధ్యాహ్నానికి రెండవ ప్రమాద హెచ్చరిక సడలించే అవకాశం కనిపిస్తోంది. రేపు సాయంత్రానికి అయితే పూర్తి స్థాయిలో ప్రమాద హెచ్చరికలు తొలగుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే భద్రాచలం వద్ద వరద దిగువ ముఖం పట్టింది. ప్రస్తుతం ధవళేశ్వరం ఆనక ఆనకట్ట వద్ద కూడా వరద తగ్గుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే పదిహేనున్నర అడుగుల నుంచి వరద పదిహేను అడుగులకు తగ్గుకు తగ దిగువకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది సేపట్లో వరద అయితే పూర్తి స్థాయిలో పద్నాలుగు అడుగులకు, అలాగే ఉదయానికి పదకొండు అడుగులకు చేరుకునే అవకాశం ఉందని, పదకొండు పన్నెండు అడుగులకు చేరుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఉదయానికైతే ఖచ్చితంగా రెండవ ప్రమాద హెచ్చరికను అధి అధికారులు సడలించడానికి అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనం ధవళేశ్వరం ఆనకట్ట వారధి వద్ద ఉన్నాము. ఈ వారధి వద్ద చూసుకుంటే వరద ఉధృతిని మనం చిత్రంలో చూడొచ్చు. వరద ఉధృతి అయితే అత్యధికంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. ఇక్కడ వరద అయితే గత రెండు రోజులుగా అత్యంత ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక్కడ నూట డెబ్బై ఐదు పిల్లర్స్ను కూడా ఏదైతే నూట డెబ్బై ఐదు గేట్లు ఉన్నాయో గేట్లను కూడా పూర్తి స్థాయిలో ఎత్తివేసి అధికారులు దిగువకు సముద్రంలోకి వరద నీటిని విడిచిపెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో ఈ ఆనకట్టకు సంబంధించినటువంటి గేట్లను పూర్తిగా ఎత్తివేసి ఎగువ ప్రాంతం నుంచి ఎంతైతే వరద నీరు వస్తుందో అంతా వచ్చింది వచ్చినట్టుగానే సముద్రంలోకి కిందకి విడిచిపెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతానికి వరద ఉధృతి అయితే ఇక్కడ అత్యధికంగా ఉన్న నేపథ్యంలో పద్నాలుగున్నర లక్షల క్యూసెక్కుల జలాలను సముద్రంలోకి దిగువకు విడిచిపెడుతున్నట్లు చెబుతున్నారు. సారు ఉదయానికైతే ఇక్కడ నీటి మట్టం కూడా తగ్గే పరిస్థితి ఉందని అంచనా వేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే మూడవ ప్రమాద హెచ్చరిక దరిచేరే అవకాశం అయితే లేదని, ఎగువ ప్రాంతాల్లో వర్షాలైతే తగ్గినట్టుగా కనిపిస్తుంది. వర్షాలు తగ్గిన నేపథ్యంలో ఇక్కడ ఖచ్చితంగా వరద వెనక్కి తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటికే వరద ఉధృతంగా కొనసాగుతున్న పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్ని చోట్ల కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ రెవెన్యూ సిబ్బందితో పాటు ఇరిగేషన్ సిబ్బందిని కూడా పహారా కాస్తూ ఎక్కడికక్కడ ప్రాణ నష్టం సంభవించకుండా అలాగే ఆర్థిక నష్టాలు పెరగకుండా తగు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఏటుగట్ల పటిష్టత విషయంలో కూడా ఎప్పటికప్పుడు పరిశీలన సాగిస్తూ బలహీనంగా ఉన్న చోట్ల ఇసుక బస్తాలను అయితే అందుబాటులో ఉంచారు. అయితే ప్రస్తుతం సహాయక చర్యలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి, లంక ప్రాంతాల్లో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. వేలాది మంది జిల్లా వ్యాప్తంగా పునరావాస కేంద్రాల్లో ఇప్పటికే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు వద్ద కానీ అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ దాదాపు వేలాది మంది పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఇది మూడవసారి ఈ ఏడాది చూసుకుంటే దాదాపు మూడవసారి ధవళేశ్వరం ఆనకట్ట వద్ద వరద ప్రమాద స్థాయికి చేరింది. దాదాపు ఐదు సార్లు అయితే వరద ఉధృతి కొనసాగుతూ వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కువ సార్లు వరద వచ్చినప్పటికీ కూడా మూడవ ప్రమాద హెచ్చరిక దాటి రెండు వేల ఇరవై రెండులో ఏదైతే వరద ఉధృతి కొనసాగిందో అటువంటి ఉధృతి అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి లేదు. కేవలం పదహారున్నర లక్షలు పదిహేడు లక్షల నుండి వరద వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం పద్నాలుగున్నర లక్షలు దిగువకు విడిచిపెడుతున్నారు. రేపు ఉదయానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఖచ్చితంగా ఏదైతే ప్రమాద హెచ్చరిక ఉన్నాయో ప్రమాద హెచ్చరికను తొలగించడానికి అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. రెండు చోట్ల కూడా రెండవ ప్రమాద హెచ్చరికను ధవళేశ్వరం ఆనకట్ట వద్ద రేపు ఉదయానికి తొలగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఎగువన ఉన్నటువంటి భద్రాచలం వద్ద కూడా రెండవ ప్రమాద హెచ్చరికను తొలగించి మొదటి ప్రమాద హెచ్చరికను ఈ రోజు అమలు చేసే అవకాశం ఉంది. అలాగే రేపు ఉదయానికి పూర్తి స్థాయిలో ప్రమాద హెచ్చరికలు తొలగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.